అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 92వ భాగం. ఈషా కన్నతండ్రి ప్రొఫెసర్ విక్రమ్ అభిని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకొచ్చాడు. రాజీవ్ని ఒప్పించి ఉత్తరారోహిణి కూడా తమ ఇంటికి తిరిగొచ్చేశారు. విక్రమ్తో ధృతి వీడియో కాల్ మాట్లాడుతూ ఉంది. సర్జరీ ఎప్పుడు చేద్దామనుకుంటున్నారు? ధృతి తండ్రిని అడిగింది. అభి బాడీలోని తను వాడిన మందులన్నీ విషంగా మారాయి. అదంతా ముందు బయటకు వచ్చేలా చెయ్యాలి. ఆ తర్వాతే సర్జరీ. అభికి ఏమీ కాకుండా వాటిని బయటికి తీయాలంటే ఈరోజు రాత్రే ప్రయోగాలు మొదలు పెట్టాలి. విక్రమ్ అభిని తలుచుకుంటూ చెప్పాడు. మా నాన్నకి అసాధ్యమనేదే లేదు, అన్నీ చేసేస్తారు ధృతి నవ్వుతూ అంది. ఈషా గురించి ఏమైనా తెలిసిందా? ప్రస్తుతానికి లేదు, త్వరలోనే తెలుస్తుంది, తీసుకొస్తాను. ధృతి కాసేపు మాట్లాడి పిల్లలిద్దరికీ చెయ్యూపుతో బాయ్ చెప్పి కాల్ కట్ చేసింది. శరత్ ధృతి దగ్గరకొచ్చాడు. ధృతి, నువ్వు వెనకాలే ఉండు, నేను ముందు నుండి వచ్చే వాళ్ళని ఆపుతాను. 10 నిమిషాల్లో వెనక్కొస్తాను, లేదంటే నువ్వు బోట్ తీసుకుని వెళ్ళిపో. శరత్ కంగారుగా చెప్పటంతో ధృతి వెనకాల నుండి తన గన్ను తీసి చేతిలో గట్టిగా పట్టుకుంది. నేను నీతోనే వస్తాను, నన్ను కాపాడి నువ్వు హీరో అవుదామనుకుంటున్నావా? ధృతి నవ్వుతూ శరత్ పక్కకొచ్చి నిల్చుంది. రియాన్ దృష్టిని తప్పించడానికి ధృతి సముద్రంపైనే ప్రయాణం చేస్తూ ఈశాని కూడా కనిపెట్టడానికి ప్రయత్నించింది. గడిచిన 4 రోజుల్లో రియాన్ ధృతిని పట్టుకోవడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. ఏ దేశానికి వెళ్ళిందో అసలు ఆచూకీ తెలియలేదు. కానీ ఇప్పుడు తను ప్రయాణిస్తున్న ఓడని రియాన్ మనుషులు చుట్టుముట్టారు. చెప్పిన మాట వినవా? నేను వెనకాలే వస్తాను, నువ్వు ముందెళ్ళు శరత్ కోపంగా అన్నాడు. అంతలేదు, నువ్వు లేకుండా నేను వెళ్ళనే వెళ్ళను. గన్ని గురిపెట్టి శరత్ని దాటుకుంటూ ముందుకు పరిగెట్టింది. ధృతి చేతిని పట్టుకోవటానికి ప్రయత్నించాడు. కానీ ధృతి దొరకలేదు. వెనకాలే పరిగెత్తాడు. కొన్నడుగులు వేశాడో లేదో పెద్దగా బాంబు పేలినట్టు శబ్దం వినిపించింది. శరత్ కొంచెం దూరంలో ఎగిరిపడ్డాడు. ఆ ఓడకి బయటకొచ్చి చూశాడు. చుట్టూ మంటలంటుకున్నాయి. రియాన్ మనుషులు చాలామందే చనిపోయారు. ధృతి పేరుని పదే పదే పిలుస్తూ చుట్టూ చూశాడు. తాము ప్రయాణిస్తున్న ఓడ ఒక దీవికి దగ్గరగా ఆగటం గమనించాడు. రియాన్ మనుషులు కొంతమంది ఆ బాంబు ధాటికి ఎగిరి దీవి మీద పడ్డారు. శరత్ ధృతి పేరుని గట్టిగా పిలుస్తూ కిందకి దిగాడు. ఒక చెట్టు కింద పొట్టని గట్టిగా పట్టుకుని ముడుచుకుని పడిపోయింది. శరత్కి దుఃఖం ఆగలేదు. పరిగెత్తుకుంటూ వెళ్ళి ధృతిని పట్టుకుని ఏడుస్తూనే ఉన్నాడు. ఇద్దరం కలిసే వెళ్దామన్నావు, నువ్వు నన్ను మోసం చేశావు. ఒళ్ళో తన తలని పెట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడ్చేశాడు.
శరత్, నువ్వు ఏడిస్తే చాలా అసహ్యంగా ఉంది. నేను చనిపోయాననుకొని వేరే అమ్మాయిని చూద్దామనుకుంటున్నావేమో. నా ఆత్మ దయ్యంలా మారి నీ ఇంటి కిటికీ దగ్గర వేలాడుతూనే ఉంటాను. ధృతి గొంతు చాలా నీరసంగా వినిపించింది. నువ్వు చచ్చిపోలేదా? సంతోషంగా రక్తం కారుతున్న ధృతి బుక్కని పట్టుకుని నవ్వుతూ అన్నాడు. ఆల్మోస్ట్ చచ్చిపోయేదాన్ని. నాకు చాలా దగ్గరగా ఆ బాంబు పేలింది. అక్కడింకా ఎవరైనా బ్రతుకున్నారా? ఒకసారి చూసిరా. శరత్ ఒడిలో తలపెట్టుకునున్న ధృతి గట్టిగా దగ్గేసింది. తన నోట్లో నుండి రక్తం బయటకొచ్చింది. అది చూడగానే శరత్కి తన గుండె 1,00,000 సార్లు ముక్కలైనట్టు అనిపించింది. ఇందాకే చూశాను, అందరూ చనిపోయారు. ఆ శబ్దానికి మొదట లంగ్స్ దెబ్బతింటాయి. ముందు మనం హాస్పిటల్కి వెళ్దాం. శరత్ అంటూ ధృతిని తన చేతుల్లోనే ఎత్తుకోబోయాడు. పిచ్చిగా ఆలోచించకు, మనం హాస్పిటల్కి వెళ్ళకూడదు. ఎక్కడికి వెళ్ళినా రియాన్ మనుషులు కనిపెట్టేస్తారు. నాకు ట్రీట్మెంట్ నువ్వే చెయ్యాలి. ధృతి చాలా నీరసంగా అంది. ఎందుకో అలసటగా అనిపిస్తుంది, నేను కాసేపు పడుకుంటాను ధృతి అంటూనే కళ్ళు మూయబోయింది. శరత్ తన చెంప మీద కొట్టి, ఇలాంటి సమయంలో పడుకోకూడదు, కోమాలోకి వెళ్ళిపోతావు. శరత్ వెంటనే తన అసిస్టెంట్కి ఫోన్ చేసి హెలికాప్టర్ ద్వారా ధృతిని మరో ప్రదేశానికి మార్చాడు. రియాన్ తన ఛాంబర్లో ఉన్న హాల్లో సోఫాలో కూర్చుని కాఫీ తాగుతున్నాడు. ఎదురుగా ట్రే పట్టుకొనున్న సర్వెంట్ ఉన్నాడు. కాఫీ చాలా బావుంది, ఇది నువ్వే చేశావా? రియాన్ పొగుడుతూ అడిగాడు. అవును సార్, అతను సంతోషంగా అన్నాడు. కాఫీ బాగుంది, కానీ ఇందులో పాలు కలపమని ఎవరు చెప్పారు? కాఫీ గ్లాస్ని పక్కన పెట్టి మోకాళ్ళ మీద మోచేతులు నానిస్తూ ముందుకు వంగొని అన్నాడు. అంటే ఎప్పుడు అలాగే తాగుతున్నారు, తాజాగా ఉన్న పాలు పోస్తే ఇంకా బాగుంటుందని రియాన్ని చూస్తూ ఆలోచిస్తూ అన్నాడు. అంటే నేను ఏది తాగాలో కూడా నువ్వే నిర్ణయిస్తావా? రియాన్ తలపైకెత్తి కోపంగా చూస్తూ అన్నాడు. సారీ సార్, మళ్ళీ ఎప్పుడు ఇలా జరగదు. అతని మాట పూర్తి కానే లేదు. రియాన్ లెగిసి నిల్చొని అతని మెడని సన్నని బ్లేడుతో కట్ చేశాడు. మెడ దగ్గరున్న నరాలు తెగిపోయి అతను వెంటనే చనిపోయాడు. రియాన్ దగ్గరికి అతని అసిస్టెంట్ వచ్చాడు. సార్, మన మనుషులందరూ చనిపోయారు. అతని వైపు ఆశ్చర్యంగా చూశాడు రియాన్. ధృతి ఏదో తెలియని బాంబుని ఉపయోగించింది, దానివల్ల మన వాళ్ళందరూ చనిపోయారు. అక్కడ గమనిస్తే ధృతికి కూడా చాలా రక్తమే పోయింది. ఆమెకు కూడా గాయం బలంగానే అయింది అసిస్టెంట్ చెప్పాడు. ఏంటి, ధృతికి గాయమైందా? నిజమేనా? రియాన్ దగ్గరకొస్తూ సీరియస్గా అడిగాడు. అవును సార్, ఇప్పటి వరకు ఎప్పుడు అలా జరగలేదు, ఇదే మొదటిసారి అతను సంతోషంగా అన్నాడు. రియాన్ అతన్ని చెంప మీద గట్టిగా కొట్టాడు.
ఆమెకేమీ కాకుండా దాడి చేయమని ముందే చెప్పాను, కానీ మీరు చేసిందేంటి? రియాన్ కోపంతో ఊగిపోయాడు. రియాన్ ఆలోచనేంటో అర్థం కాక ఎదురుగా ఉన్న తన మనుషులందరూ ఆశ్చర్యపోయారు. ఆమెని బలవంతంగా అయినా తీసుకొచ్చి నా కాళ్ళ మీద పడేస్తారనుకున్నాను. దయతలచి వదిలేయమని ఏడవాలి. రియాన్ అటూ ఇటూ తిరుగుతూ ఎదురుగా ఉన్న అసిస్టెంట్ని చూస్తూ అన్నాడు. ధృతి లేకపోతే రియానికి తన జీవితంలో ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది. తనతో సమాన స్థాయిలో ఉన్న ధృతిని వదులుకోవటం రియానికి కూడా ఇష్టం లేదు. తనకెప్పుడూ శత్రువుగానే ఉండాలి. కానీ రియాన్ వేసే ఎత్తుని ముందుగానే కనిపెట్టాలి. ధృతి లేకపోతే తనకి జీవితమంతా విసుగ్గా ఉంటుంది అనిపించింది. సార్, సారీ సార్, ఎక్కడో తప్పు జరిగింది, అతని అసిస్టెంట్ భయపడుతూ అన్నాడు. ముందుగా హాస్పిటల్స్ అన్నీ వెతకండి. గవర్నమెంట్ హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్, ఇల్లీగల్గా పెట్టిన హాస్పిటల్ కూడా వదలొద్దు. ధృతి నాకు దొరకాలి, రియాన్ కోపంగా అన్నాడు. ఆ గదిలో ధృతికి ఎదురుగా శరత్ కూర్చొనున్నాడు. ధృతి, నా మాట విను, హాస్పిటల్కి వెళ్దాం. రిస్క్ తీసుకోవటం మంచిది కాదు, శరత్ భయపడుతూ అన్నాడు. నువ్వేం భయపడకు, నేను చెప్పినట్టు చెయ్యి. ఏదైనా పొరపాటు జరిగిందనుకో చచ్చిపోతాను. రియాన్ చేతిలో చావటం కంటే ఈ చావు చాలా మంచిది కదా. ధృతి పొట్టని పట్టుకుని బాధని భరిస్తూ సరదాగా నవ్వుతూ అంది. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, హాస్పిటల్కి వెళ్దాం. ధృతిని రెండు చేతులతో ఎత్తుకోబోయాడు. నోరు మూసుకుని కూర్చో, బ్రతికుండగానే చంపేద్దామనుకుంటున్నావా? నేను ఊపిరి తీసుకోవటం ఒక నిమిషం ఆపుతాను. ఖచ్చితంగా నేను చూపెట్టిన చోటు కత్తితో గాయం చేస్తే గడ్డకట్టిన రక్తం బయటకొచ్చేస్తుంది. ఆ తర్వాత ఎలాంటి ప్రమాదం ఉండదు, నీరసంగా ఓపికను తెచ్చుకుంటూ అంది ధృతి. అనస్థిషియా లేదు, తట్టుకోగలవా? శరత్ భయపడుతూ అన్నాడు. ధృతి పెదవి బిగించి నిలువుగా తల ఊపింది. ధృతి చెప్పినట్టు నెమ్మదిగా భయపడుతూనే చేశాడు. ఊపిరితిత్తుల్లో గడ్డకట్టిన రక్తం బయటకొచ్చేసింది. అప్పటి వరకు బాధని పంటి బిగువునే బంధించింది ధృతి. శరత్కి అంతకంటే ఎక్కువ బాధగా అనిపించింది. నీకిప్పుడే స్టిచ్చెస్ వేశాను కాబట్టి ఎక్కువగా కదలకూడదు. ఒకవేళ దానికి ఇన్ఫెక్షన్ వస్తుందేమో, నేను బయటికి వెళ్ళి యాంటీబయాటిక్స్ తీసుకొస్తాను. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండు, శరత్ చెప్తూనే లేవబోయాడు. ధృతి వెంటనే అతని చేతిని పట్టుకుంది. ఒకవేళ రియాన్ మనుషులకి తెలిసిందంటే ఇద్దరం దొరికిపోతాము. ఈ వాచ్ నీ దగ్గరుంచు, 10 నిమిషాల తర్వాత నా టీంకి మెసేజ్ చెయ్యి. ధృతి తన చేతికున్న వాచ్ని తీసి శరత్ చేతిలో పెట్టింది.
అతనికి ధృతిని విడిచిపెట్టి వెళ్ళాలని లేదు. అయితే ఇద్దరం కలిసే వెళ్దాము, నేను జాగ్రత్తగా తీసుకెళ్తాను. అదేమొద్దు, నేను జాగ్రత్తగా ఉంటాను, నువ్వు వెళ్ళిరా. ధృతి నెమ్మదిగా కళ్ళు మూస్తూ అంది. ఇదంతా నువ్వు ఆలోచించకుండా చేసిన నీ తొందరపాటు వల్లే జరిగింది. ఎలాగైనా వాళ్ళని ఎదుర్కొనేవాళ్ళము, ఎందుకు ఇలా చేశావు? నేను వెంటనే వచ్చేస్తాను. అప్పటి వరకు ఏదైనా చేశావంటే జీవితంలో నిన్ను క్షమించను. శరత్ ధృతిని హత్తుకుంటూ అన్నాడు. ఆ వాచ్ని తీసుకోవటం అతనికి ఇష్టం లేదు. కానీ రియాన్ మనుషులకి తాను దొరికితే ఆ వాచ్ ద్వారా తన కుటుంబ సభ్యుల వివరాలన్నీ తెలిసిపోతాయి. ఇష్టం లేకుండానే తీసుకుని బయలుదేరాడు శరత్. ఇద్దరు రియాన్ చేతికి చిక్కుకుంటే ఒకరినొకరు కాపాడుకోవటం కష్టమవుతుంది అనుకుంది ధృతి. శరత్ వెళ్ళిన కాసేపటికి తన గదిలోకి ఎవరో వస్తున్నట్టు కొందరి బూట్ల శబ్దం వినిపించింది. అది శరత్ కాదని, తనకి సంబంధించిన వాళ్ళు కాదని ధృతికి అర్థమైంది. బాస్, ధృతి ఎక్కడుందో కనిపించింది. రియాన్కి అతని సబార్డినేట్ రిపోర్ట్ చేశాడు. నేను వెంటనే వస్తున్నాను, ఎక్కడుంది? సోఫాలో కూర్చున్న రియాన్ వేగంగా లెగుస్తూ అన్నాడు. ఉత్తరానికి ఉన్న ఐలాండ్లో ఉంది. అతను చెప్పిన వెంటనే రియాన్ బయలుదేరాడు. ధృతిని డైరెక్ట్గా చూడక చాలా రోజులైంది. రియాన్ చేరుకునేసరికి ధృతి ఒక్కతే ఉంది. బాస్, శరత్ ఎక్కడికి వెళ్ళాడో తెలీదు, ఇంకా వెతుకుతున్నాము. కానీ ఇదొక ట్రాప్లా అనిపిస్తుంది. ఆలోచించుకుని లోపలికి వెళ్తే మంచిది. రియాన్ అతని వైపు కోపంగా చూసి లోపలికొచ్చాడు. ధృతి నీరసంగా తలవాల్చేసి కాళ్ళు పొడవుగా చాపి ఒక సిమెంటు పిల్లర్కి ఆనుకొని కూర్చునుంది. బాస్, ఆమె మీద మీకు ఇంకా అనుమానంగా ఉంటే ఈ గదిని మొత్తం మంటలతో కాల్చేస్తాము. అతని సబార్డినేట్ ధృతిని చూస్తూ అన్నాడు. ఇందాకటి కోపం మరింత రెట్టింపయింది రియాన్కి. వెంటనే అతని చెంప మీద గట్టిగా కొట్టాడు. ఇన్ని సంవత్సరాలుగా నాతోనే ఉంటున్నావు, నా గురించి ఏం తెలుసుకున్నావు? అతన్ని కోపంగా చూశాడు. చుట్టూ గమనించిన తర్వాత నెమ్మదిగా నడుచుకుంటూ ధృతి దగ్గరకొచ్చాడు. నీకు ఏం చెప్పినా అర్థం కాని దద్దమ్మవి. ధృతి రియాన్ని చూస్తూ గొనుగుతూ అంది. దద్దమ్మ, ఈ కొత్త పేరు చాలా బాగుంది. నాకు పేరు పెట్టడం తర్వాత సంగతి. నొప్పి ఎక్కువగా ఉందా? అది నీకనవసరం. ఆ యముడు నన్ను కోరుకోవట్లేదు. నువ్వెళ్ళి నీ సీట్లో కూర్చున్నాకే నేనొస్తాను. ధృతి నవ్వుతూ అంది.
ఒక ఆడపిల్ల వయ్యుండి ఇన్ని సంవత్సరాలు నన్ను ముప్పు తిప్పలు పెట్టావు. ఇప్పుడు ఇంత బాధలో ఉండి కూడా ఇలా పొగరుగా మాట్లాడుతున్నావే, అదే నాకు బాగా నచ్చింది. ఆడపిల్లలకి ఆ మాత్రం పొగరుండాలి, కానీ నాతో ఉన్నప్పుడు కాదు. అవును, ఇందాక యముడు ఏదో అన్నావు, ఏంటది? ఎవరతను? అతను రష్యాలో పుట్టి పెరగటం వల్ల మన దేశానికి సంబంధించిన పురాణాలు ఏవీ తెలియవు. ఉన్నార్లే ఒకరు, నీకు తాత. ధృతి వంకరగా నవ్వుతూ అంది. మా తాత పేరు ఆండ్రూ అని విన్నాను, కానీ ఈ యముడు అయితే నువ్వు నాకంటే ఎక్కువగా నా బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకున్నావన్నమాట, రియాన్ ఆలోచిస్తూ అన్నాడు. ధృతి అతన్ని విసుగ్గా చూసింది. ఇన్ని సంవత్సరాలు నీకో విషయం చెప్దామని నీ వెంట పడుతున్నాను. I love you. Riyan తాను చెప్పాలనుకున్నది చెప్పేశాడు. ధృతిని కనిపెట్టడానికి ఎన్నో కోట్లు ఖర్చు చేశాడు. అది ప్రొఫెసర్ విక్రమ్ని బెదిరించడానికే కాదు, ధృతిని తన సొంతం చేసుకోవటానికి కూడా. ధృతి రియాన్ని విచిత్రంగా అసహ్యంగా చూసింది. నీకులాంటి వాడికి ప్రేమ గురించి కూడా తెలుసా? చేతబడి చేసేవాడు పూజలు చేస్తే ఎలా ఉంటుందో నువ్వు ప్రేమ గురించి మాట్లాడుతుంటే అలా ఉంది. ధృతి నొప్పితో బాధపడుతున్నా తన నాలుక్కి పదునెక్కువ. ధృతి మాట్లాడిన మాటలు విని చుట్టూ ఉన్న సబార్డినేట్స్ భయపడిపోయారు. బాస్, మీతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, ఆమెకి బుద్ధి చెప్పమంటారా? ఒక సబార్డినేట్ కోపంగా ముందుకొచ్చాడు. అతని మాట పూర్తి కాకముందే రియాన్ గన్నులో బుల్లెట్ అతని గుండెలో దిగిపోయింది. ధృతిలో ఎలాంటి చలనం లేదు. తాను రోజు చూస్తున్నట్టే చూసింది. మిగతా వాళ్ళందరూ ఒకడుగు వెనక్కేసి నిల్చున్నారు. నీ మనిషిని నా కోసం పోగొట్టుకున్నావే, అది నేను నీకిస్తున్న గిఫ్ట్. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, అందుకోటానికి సిద్ధంగా ఉండు, ధృతి కనుబొమ్మలు ఎగిరేస్తూ అంది. నిజంగా నీ గిఫ్ట్ అదిరిపోయింది, నాకు ఇంకా కావాలి, రియాన్ అంటూనే ఉన్నాడు. ధృతి ఆ సిమెంట్ పిల్లర్కి తలవాల్చేసి కళ్ళు మూసేసింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటూ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.